జనరల్గా ఏంటంటే మొక్కలు అనేటివి ప్లా మన ప్లాంట్స్ అనేటివి ఏవి కూడా నీళ్ళలో పెరగవు. జనరల్గా ట్రెడిషనల్ ఫార్మింగ్లో మనకు ఎక్కడ కూడా నీళ్ళలో మొక్కలు పెరగవు. సో ఇక్కడ హైడ్రోపోనిక్స్లో ఎలా మొ మొక్కలన్నీ కూడా నీళ్ళలో పెరుగుతున్నాయంటే, సో మనకు వాటర్ అనేది మూవ్ అవుతుంది. అలా మూవ్ అవడం వల్ల ఏంటంటే కంటిన్యూస్గా oxygen flow, carbon dioxide flow అనేది జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మొక్క కుళ్ళిపోకుండా, మొక్క వేరు వ్యవస్థ అనేది కుళ్ళిపోకుండా మనకు క్రాప్ అనేది వస్తుంది. జనరల్గా ఏంటంటే వాటర్ ఎప్పుడైతే హోల్డ్గా అంటే స్టాగ్నెంట్గా ఉన్నాయనుకోండి, జనరల్గా రూట్ అనేది వేరు వ్యవస్థ అనేది కుళ్ళిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే మనకు ఒక సైడ్ నుంచి వాటర్ వస్తుంది, ఒక సైడ్ నుంచి వాటర్ వెళ్ళిపోతుంది. ఆ పద్ధతి ద్వారా జరగడం వల్ల అంటే వాటర్ అనేది కంటిన్యూస్ ఫ్లోలో ఉంది. ఆ ఫ్లోలో ఉండడం వల్ల మనకి ఏంటంటే మనకు oxygen levels, carbon dioxide levels పెరిగి ఎప్పుడు కూడా మొక్క అనేది చనిపోదు, ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడైతే రూట్స్ ఫ్రెష్గా ఉన్నాయంటే అర్థం ఏంటంటే దానికి ప్రాపర్ ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ అందుతున్నాయని అర్థం అనమాట. సో జనరల్గా ఈ దీంట్లో కూడా మనం ఏంటంటే ఇది డీడబ్ల్యూసి, ఇందులో ఒక సైడ్ నుంచి వాటర్ వస్తున్నాయి, ఒక సైడ్ నుంచి వాటర్ వెళ్ళిపోతున్నాయి. అది ఈ ఎన్ఎఫ్టి ఛానల్స్లో కూడా ఒక సైడ్ నుంచి వాటర్ వస్తున్నాయి, ఒక సైడ్ నుంచి వెళ్ళిపోతున్నాయి. సో ఈ పద్ధతి ద్వారా ఏంటంటే మనకు మనకు జనరల్గా మొక్కను తీసి చూస్తే మనకు వేరు వ్యవస్థ చూడండి ఎలా ఉంటుంది మనకి. అంటే రూట్ గ్రోత్ తక్కువ, షూట్ గ్రోత్ ఎక్కువగా ఉంది. అంటే ఒక ప్లాంట్కు readily available water, nutrients, oxygen, carbon dioxide ఇవన్నీ పెట్టడం వల్ల మనకు రూట్ గ్రోత్ అనేది తగ్గిపోయి షూట్ గ్రోత్లోకి కన్వర్ట్ అయిపోతుంది. అంటే ప్లాంట్కు మనకి ఏమవుతుందంటే ఎనర్జీ వేస్ట్ చేసుకోకుండా మనం అన్నీ రెడీగా పెట్టడం వల్ల మనకి ఏంటంటే షూట్లోకి కన్వర్షన్ అయిపోతుంది. మనకి ఎడిబుల్ పార్ట్ ఏది? షూటు. షూట్ కాబట్టి మనకు తినగలిగిన పార్ట్ ఏంటంటే షూట్ కాబట్టి మనకు షూట్ని ఎక్కువ గ్రో వచ్చేలా మనం ఈ కాన్సెప్ట్ ద్వారా, మనం hydroponic కాన్సెప్ట్ ద్వారా మనం చేస్తున్నాం అన్నమాట.